బడ్జెట్ ప్రీమియం లక్షరీ విల్లా అందిస్తుంది ఏపీఆర్ గ్రూప్ వారి గోల్డెన్ లీవ్ విలాస్ ఇప్పుడే కాల్ చేసి మీ విలా బుక్ చేసుకోండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా మంచిదమ్మా ఆశీర్వాదం థ్యాంక్ యూ అమ్మా అమ్మ మనం ఇంతకు ముందు ఎపిసోడ్లో కాశీకి సంబంధించిన క్షేత్రాలు అంటే ఆలయాలు ఏమేమి దర్శించుకోవచ్చు అసలు విశేషంగా దర్శించుకోవాల్సినవి ఏంటి అనే విషయాలు చాలా చక్కగా మీరైతే వివరించారు మరి ఇప్పుడు ఈ వీడియోలో కాశీకి సంబంధించిన కొన్ని విషయాలు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారమ్మా వింటూ ఉంటాం అలాంటి వాళ్ళము అసలు అవి ఎంతవరకు వాస్తవాలు నిజంగా అంటే మనం ఆచరిస్తున్నవి కాశీకి సంబంధించి అవి అంటే పద్ధతిగా ఆచరిస్తున్నామా లేదా అనే సందేహాలు అయితే ఉన్నాయమ్మా వాటి గురించి మాట్లాడుకుందాం ముఖ్యంగా కాశీకి వెళ్ళాము అంటే ఖచ్చితంగా అక్కడ కాయో పండు వదిలేసి రావాలి అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు అండ్ దీంతో పాటు కొన్నిసార్లు అక్కడ మరణించిన వారి చెవు అంటే ఎడమ చెవు కుడి చెవో చెవుతుంది పైకి లేసినట్టుగా ఉంటుంది అని కాశీలో మరణించిన వారికి మోక్షం వస్తుంది అని ఒకవేళ కాశీలో మరణించకపోయినా వాళ్ళ అస్థికలు తీసుకెళ్లి అక్కడ కలిపినా కూడా వాళ్ళు పుణ్యలోకాలకి వెళ్తారు అని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారమ్మా ఇవన్నీ వాస్తవాలైనా వాటి గురించి వివరించండి అంటే వాస్తవాలే కాశీ గురించి చెప్పుకునేవేవి అవాస్తవం కావు అన్ని వాస్తవాలే అయితే ఇప్పుడు అది వరకు పూర్వం వెనకటి రోజుల్లో అయితే మా వారి తాతగారు వెళ్ళొచ్చారు కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు ఒకటే ఒక్కటే అనేవాళ్ళు ఎందుకంటే అంత కష్టం అంత కష్టపడి అడవుల్లోంచి పడి నడుచుకుంటూ కాశీకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళు అప్పట్లో కాలినడక మాత్రమే కాలి నడక మాత్రమే ఏం సౌకర్యాలు ఉండేవి కాదు అట్లా అమ్మ వారి తాతగారు వెళ్ళి వచ్చారు అంటే అమ్మ ఒక డౌట్ అప్పట్లో అంటే కాలినడక కాబట్టి వెళ్ళటము రావటము అక్కడ ఉండటము చాలా కాలం పట్టేది కాబట్టి కాశీకి వెళ్తే మళ్ళీ తిరిగి రారు కానీ ఇప్పుడు అలా లేదు కానీ అది ఎలా మారిపోయిందంటే వయస్సు పైబడిన వాళ్ళు మాత్రమే కాశీకి వెళ్ళాలేమో అనే ఒక ఆలోచన కూడా క్రియేట్ అయింది అందరిలో చిన్నవాళ్ళు కూడా తప్ప ఇది భక్తి కాశీ మహిమాన్వితమైనది దానికి వెళ్ళాలి మనం చూడాలన్న భావంతో వెళ్ళటం ఇప్పటి వాళ్ళు కుర్ర తెలి ఆత్మీయం తెలియాలి కదా అవునవున అది అయితే కాశీయాన్ మరణాన్ ముక్తి అని అక్కడ ఆ కాశీలో చనిపోయిన వాళ్ళకి ముక్తి లభిస్తుందని చెప్పి చెప్తారు అది ఎలాగంటే కాశీలో చీమ గాని దోమ గాని జంతువు గాని మనుషులు గాని ఎవరైనా గాని చనిపోయే వాటికి వాడికి ఈ చెవు ఇట్లా కుడిపో పైకి వస్తుంది కుడిచిట్ట మాతో అట్ట తిరిగి పడిపోతారు అంతే పడిపోయినప్పుడు ఇక్కడ పరమశివుడు రామతారకాన్ని ఉపదేశం చేస్తాట సరే కాశీలో మరణ ముక్తి అంటున్నా పరమశివుడే రామతారకం ఉపదేశం చేస్తే మోక్షం కలకి ఇంకేముంది అంటారు అయితే ఇప్పుడు ఇవన్నీ మనం మామూలుగా ఎట కదా కదా అట్లా కదా అని చెప్పుకుంటూ ఉంటాము కానీ మనకు కొన్ని మనకి మనకిగా స్వయ అనుభవాలు జరిగినప్పుడు దాన్ని మనం దృఢంగా నమ్ముతాం అంతే అంతే కదా మీ విషయంలో అలా జరిగింది అదే చెప్తున్నా మా అన్నయ్య మొదటిసారి ఒకసారి మూడు సార్ మూడు నెలలకు కాశీలో ఉండేసి వచ్చాడు తర్వాత తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉండాలని కాశీ వెళ్ళాడు గర్భవాసం అంటారు కదా అదే అదే గర్భంలో ఉన్న రోజులు కాశీలో ఉండేస్తే మోక్షము అవి అన్ని మోక్షమే అక్కడ చేసేవన్నీ మోక్షమే కాశీలో అన్ని నేను సరే తొమ్మిది తొమ్మిది నెల తొమ్మిది రోజులు ఉందామని మా వదిన మా పెద్ద చెల్లెల్ని కూడా తీసుకుని తను లేడు సరే దాంతో దాన్ని కూడా తీసుకువెళ్ళదాన్ని అని చెప్పి వెళ్ళాడు వెళ్ళారు అక్కడికి వెళ్ళి నలభై రోజులు ఉన్నారు సరిగ్గా ఈ నలభై రోజులు కూడా ఆంధ్రాశ్రమంలో ఆశ్రమంలో ఉన్నారు వాళ్ళు ఆంధ్రాశ్రమంలో రూములు తీసుకుని ఉన్నారు సాయంత్రం మూడు గంటల వాళ్ళప్పుడు చక్కగా రామాయణం ప్రవచనం చెప్పేవాట అక్కడ ఉన్న వాళ్ళందరూ వింటూ ఉండేవాళ్ళు నలభై రోజులు గడిచిపోయినాయి నలభై ఒక్కటో రోజున సరిగ్గా పొద్దున్నే లేచి టిఫిన్ తిని కాఫీ తాగి బజార్కి వెళ్ళేదో పంచారో ఇంట్లో కావాల్సిన ఏవో వస్తుంది మందులేవో ఏవో తెద్దామని బయటికి వెళ్ళాడట వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ ఆశ్రమం దగ్గరికి వచ్చేటప్పటికి గుండెలో నిప్పు వచ్చింది అయ్యా సరే ఏమిటో గుండెలో నిప్పి వచ్చిందని పైకి వచ్చి కూర్చుని సరే ఏదో అయితే నేను ఇల్లు ఇంట్లో చేసే చిట్కా వైద్యాలు ఉంటాయి కదా ఏదో చేసుకుని సరే తను రైల్వేలో జాబ్ చేశాడు అందుకు నుంచి రైల్వే హాస్పిటల్కి వెళ్ళి చేసుకుని ఎక్కడికి వెళ్ళినా చూపించుకుని వైద్యం చేయించుకోవచ్చు కదా ఆ ఫైల్స్ అన్ని తెచ్చుకున్నారు తీసుకెళ్ళి అక్కడ సరే ఆ ఫైల్స్ అన్నీ తీసుకుని హాస్పిటల్కి పెడదామని బయలుదేరారు బయలుదేరి కిందికి మేడం నుంచి కిందికి వచ్చారు కిందికి వచ్చేటప్పటికి విశ్వేశ్వరుడి అభిషేక జలం తీసుకొచ్చి ఎవరో ఇచ్చారట చక్కగా తాగాడు ఒక ఆటో చేసుకుని ఆటో ఎక్కాడు బయలుదేరారు ముగ్గురును మా చెల్లెలేమో ఇటు మా అన్నయ్యకి ఎడం చేతి వైపున ఇట్లా కూర్చుందిట్టే ఆవిడేమో మా వదినేమో ఈ పక్కన కూర్చుందిట్టే ఈయనేమో మన సప్తశతి పారాయణ ఇది ఉన్నది దసరాల్లో మూలా నక్షత్రం నుంచి అమ్మవారిని పెట్టి దసరా కూర్చో ఇది చే పూజలు ఇవి చేయటం అనేది ఉండేది సరే ఆటోలు అట్లా కూర్చున్నారు వెడుతున్నారు అక్కడ కూడా ఇంకో విశేషం ఏమిటంటే ఇప్పుడు కేదార ఘాట్ అని చెప్తున్నాం ఘాటు కాకుండా ఇంకొక పేరు ఏదో ఉంది దానికి కొంత ఏరియా ఆ కేదార అన్న పేరు మీద కొంత ఏరియా ఉంది ఆ ఏరియాలో పోయిన వాళ్ళకే మోక్షం దాటిపోతే కాశీలోకితే లేదు ఆ ఏరియా కొంత ఏరియా కాశీ అంతటా లేదు విశేషంగా అంతే ఈ విశ్వేశ్వరుడికి సంబంధించిన అదే కేదార్ ఘాట్ అంటున్నాము కానీ కేదార ఒక పేరు ఏదో ఉందమ్మా గుర్తు లేదు కొత్త ఏరియా ఆ ఏరియాలో పోయిన వాళ్ళకే మోక్షం లభిస్తుందని సరే వీళ్ళు ఆటో చేసుకుని బయలుదేరారు కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఇట్లా ఆటో రెండు రెండు చేతులు పైన రాడ్ పట్టుకుని మధ్యలో కూర్చున్నట్ట ఉన్నట్టుండి ఒకసారి అమ్మా అమ్మా అమ్మ టప్పిన చేతులు పడిపోయినట్ట కిందకి పడిపోయేటప్పటికీ మా వది నుండి ఏమిటి అమ్మ అమ్మ అని పిలుస్తున్నాయంటే అన్నదిట అయినప్పటికీ అమ్మ అంటే దుర్గా అమ్మ నేను చెప్పి దుర్గా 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 అంటూ ఏదో ఒక పట్టుపట పొటపట శబ్దం ఏదో వినపడిందిట వీళ్ళకి ఈ సరే ఏదో ఆటో శబ్దం ఏదో అనుకున్నారట అయిపోయింది మా చెల్లెలు భుజం మీదకి ఇట్లా పడిపోయాడు ఎడ చేతి అయిపోయింది కదా ఎటు ఇది పైకి వచ్చేసింది కుడి చెవి పైకి వచ్చింది కదా పడిపోయాట చేతులు చచ్చబడిపోయినాయి మనిషి దుర్గా అని అరిచాడు అయిపోయింది అప్పుడు వెంటనే ఆటో వాడిని పిలిచిన అయినా అక్కడ దాకా వద్దు రైల్వే హాస్పిటల్ వద్దు ఇక్కడ ఎక్కడన్నా డాక్టర్ ఉంటే చూడునైనా దబ్బునని దబ్బున అని డబ్బుడికి ఆ పక్కనే ఏదో క్లినిక్ ఉందిట వెంటనే లోపలికి వెళ్ళి డాక్టర్ని పిలిచి ఆటో వాడే పిలిచి వచ్చి చూస్తే పోయిందని చెప్పాడు కానీ పోయిందనమాట అది ఎట్లా పోయింది కపాల మోక్షం అయింది ఇక్కడ పడి ఇక్కడ నుంచి రక్తం రావటం మొదలెట్టిందిట వెళ్ళే లో అమ్మా ఇంత రైల్వే హాస్పిటల్ దాకా వెళ్ళాలా కొంత దూరం వెళ్ళారు ఆటోలోనే ఆటోలోనే ఆయన జాతకాలు చూసుకుంటాడు ఆయన జాతకం చెప్పాడు కాసి వెళ్ళేటప్పుడు నా ప్రాణం ఎక్కడి ఇంట్లోనూ పోదు ఒక క్షేత్రంలో ఏదో వాహనం మీద పోతుందని చెప్పాడు అంత కరెక్ట్గా చెప్పాడు అట్లాగే అదే అయిపోయింది అన్న వీళ్ళు పప్పు వారికి పడిపోతూ ఆశ్రమంలోకి రానివ్వరు కదా రేపు వీటిని డెడ్ బాడీలని ఆశ్రమాల్లోకి రానివ్వరు కదా మరి ఏం చేయాలి అంటే పడవలో పడుకోబెట్టేసేసి ఆ రోజుకు ఆ రోజు కార్యక్రమాలు చేస్తే సరే లేకపోతే మర్నాడు దాకా కొడుకు వెళ్ళాలి ఇక్కడి నుంచి వెళ్ళాలి మేమందరం వెళ్ళాలి సరే అనే కొ కొడుకు అయితే ఇదే మాకందరికీ ఫోన్ చేసి చేశారు మేమందరం రైల్లో కొడుకు అయితే ఫ్లైట్లో వచ్చేసేసాడు కాసీపు వెళ్ళాడు అయితే ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి పడవలో పడుకోబెట్టి ఓ తాడు కట్టి ఒడ్డుకు కట్టేసేసి నదిలోకి వదిలేస్తారు పడవని ఎవరికైనా ఏ డెడ్ బాడీ అయినా అలానే అట్లా అక్కడ పో అట్లా పోయిన వాళ్ళని ఆ రోజు చేసేస్తారు కదా సామాన్యంగా ఇట్లా నేల మర్నాడు దాకా ఉండాల్సి వస్తే ఎవరికైనా అదే చేసే పని అట్లా వదిలేశారట వీళ్ళేమో మరి మేము పడవలో కూర్చుంటాం మాకేం భయం లేదు కూర్చుంటామంటే పగలు కూర్చొనిచ్చారట సాయంత్రం వరకు కూర్చొనిచ్చారట సరే ఏదో ఆవిడ బాధపడుతుంటే మా చెల్లె మా చెల్లెలు ఏదో నామస్వరణ చేస్తూ అది కూర్చొని రాత్రి అయిపోయేటప్పటికి వెళ్ళిపోమన్నట్టు వాళ్ళు వీళ్ళని పల్లెకారులు అని ఉన్నప్పటికీ అయ్యో మేము అట్ట ఒక ఒక బాడీని అట్లా వదిలిపెట్టాము మేము అన్నా ఉంటాం అక్కడ కూర్చుని అంటే వల్ల కాదంటే వల్ల కాదన్నట సరే హెవీళ్ళు వచ్చేసేశారు ఆ మా ఆ రాత్రికి కొడుకు ఏమో మా ఫ్లైట్లో కాశీకి వచ్చేసాడు పూట చేయరు కదా మర్నాడు మర్నాడు బయటకి పదకొండు గంటలకు ఆ ప్రాంతాల్లో పదిన్నర పదకొండు గంటలకు ప్రాంతాల్లో మేము కూడా వెళ్ళాము అక్కడికి వెళ్ళిన వాళ్ళం అందరం వెళ్ళి చూద్దాం అనుకున్నాం బాడీని చూడాలనుకున్నాం అనుకుంటే మా తమ్ముడు ఉండే అన్నాడు ఉండు నేను వెళ్ళి ఆ తర్వాత మీరు వెళ్ళి చూసొద్దుగాలే అన్నాడు అనేసి వాడు వెళ్ళాడు వాడు వెళ్ళేటప్పటికి తలకంతా గుడ్డ కట్టేసి ఉన్నదిట మఫ్లర్ లాగా కట్టేసి ఉందిట సరే ఏమిటని తీసి చూస్తే పొంగో పైన ఇక్కడ పడింది రక్తం ఈ బుగ్గలంబడిదంతా కారుతూ వచ్చింది అదే ఆ రాత్రి రాత్రి మరి ఆ బాడీలో ఏం మార్పు వచ్చిందో అట్ట టెంకాయ బద్దలైనట్టు బద్దలైపోయినదిట ఈ తల దాంతో ఈ దవడలు ఇవన్నీ కూడా చాలా వికారంగా వచ్చేసినవి వస్తాయి కదా మొత్తం కంప్లీట్గా రెండు భాగాలు రెండు భాగాలు డిప్పలాగా డిపలాగా అయింది అయిపోయింది సరే అప్పుడు మా తమ్ముడు చూసి వచ్చి మీరు అన్నయ్యను చూస్తే మళ్ళీ మీకు మా అన్నయ్య అసలు రూపం కనబడదు మరి ఇదే భయంకరంగా ఉంది చూడలేము ఉద్దిలే చూడొద్దా అన్నాడు చూడాల మేము సరే పదకొండు గంటలకి అదే తర్వాత కార్యక్రమాలు కార్యక్రమాలన్నీ చేసేసారు అక్కడే కరివేన వారి సత్రం అది ఉంది కదా వాళ్ళేమో మీరు పది రోజులు ఏం ఇబ్బంది పడదు మేము మేము ఐదుగురం అక్క చెల్లెళ్ళాము మా భర్తలు మా తమ్ముడు మరదలు ఆవిడ వైపు ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంతమంది వెళ్ళాం అక్కడికి ఆ కరివైన వాళ్ళు మేము అవి మీకు ఏర్పాటు చేస్తాం మీరేం ఇబ్బంది పడొద్దులే అని చెప్పి చెప్పారు వాళ్ళు అక్కడ అనుకోండి మాకు మూడు రోజులు ఉంటుంది ఏది కాబట్టి కొంచెం మైలు ఉంటుంది కదా మూడు రోజులు ఇప్పుడు పోయింది ఎప్పుడు ఇంతకీ మహాలయ అమావాస్య రోజున విషయం కాదు అక్కడ మహాలయ అమావాస్య రోజున పోతే పోయాడు మర్నాడు నుంచి బెదవాడ తెనాలి వాళ్ళు ఎవరు శ్రీ విద్యాసేవా సమితి వాళ్ళు అమ్మవారిని కలిసిబెట్టి అక్కడ ఉన్న అంతస్తు పై అంతస్తులు అమ్మవారిని పెట్టి వాళ్ళు పూజలు చేస్తున్నారు సరే మాకు స్నానం అదే అయిపోయిన తర్వాత పొద్దున్నే సాయంత్రం పూజకి వెళుతూ ఉండేవాళ్ళం అక్కడికి ఒక స్వాముల వారిని పిలిచారు వాళ్ళు వెళితే అప్పుడు ఆయన చెప్పాడు అనమాట మహాలయ అమావాస్య రోజున పోతేనే అసలు పితృదేవతలు ఆనందంగా ఊరేగించుకుంటూ ఆవు పాలతో అభిషేకం చేస్తూ వీళ్ళని తీసుకెళ్ళిపోతారట పితృదేవతలు బా బా మహా అందులో అమావాస్య రోజున మరి నాటి నుంచి సరే తర్వాత ఇప్పుడు పడవలో వాళ్ళు ఎందుకు ఉండొద్దు అన్నారు తోడు ఎవరిని కదా ఎందుకు అంటే అక్కడ అట్లా చనిపోయిన వాళ్ళకి పరమశివుడు ఆయన పరమ కలిసి అక్కడ డెడ్ బాడీ దగ్గర సేవలు చేస్తూ కూర్చుంటారు వాళ్ళు పార్వతీ అమ్మవారు గణ ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామితో కూడా కుమారస్వామితో కూడాను అందరూ అందుకని ఆ పడవలో రాత్రిపూట ఉండండి వరెవర్ని పగలున్నారు పగలు కూర్చున్నారు మా వదిలే వాళ్ళు రాత్రిపూట అందుకని ఉండనివ్వట అక్కడ పోయిన వాళ్ళకి ఇట్లా రాత్రిపూట ఉండాల్సి వస్తే పరమశివుడు అక్కడ సేవలు చేస్తూ వాళ్ళ కుటుంబం అంతా అక్కడ ఉంటుంది అది గొప్ప విషయం చెప్పాడు తర్వాత ఇదిగో ఇది అక్కడ చీమ కానీ దోమ కానీ జంతువు కానీ మనుషులు కానీ ఎవరికి పోయినా అక్కడ వాళ్ళకి మరణం సంప్రాప్తిస్తే వాళ్ళ కుడిచేవి ఆటోమేటిక్గా పైకి రావటం అది అక్కడేమో పరమశివుడు రామతారకం ఉపదేశించడం ఇది అక్కడ అందరికీ జరుగుతుంది అక్కడ పోయిన వాళ్ళకి అక్కడ కొంత ఏరియా కూడా చెప్పుకున్నాం కదా దాన్ని బట్టి అక్కడ పోయిన వాళ్ళకి అది జరుగుతుందిట తర్వాత ఇంకా ఆయన ఏం చెప్పారంటే దుర్గాష్టమి రోజున ఎప్పుడు దసరా జరుగుతున్నాయి కదా పూజలు ఎరి మేము మాకు మహిళ తీరిపోయింది పూజలకి అయితే పెడుతున్నాం దుర్గాష్టమి రోజున అన్నపూర్ణ అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి చేస్తారు చాలా విశేషం ఉంటుంది అందరూ చేస్తారు అక్కడ స్వామి వారు చెప్పిన విషయాలు ఇవి అక్కడ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది అనేటప్పటికీ సరే మా చెల్లెలు నేను ఉండి అయితే మనం వెళ్ళి చేత ఆ దుర్గావష్టమం ఎప్పుడు వస్తుందా అని కాచు కూర్చుని దుర్గాష్టమి రోజున గంగానదికి వెళ్ళి తెల్లార్దాము మూడు గంటలకే లేచి గంగానదికి వెళ్ళి స్నానం చేసి అక్కడి నుంచి బయటికి రావాలంటే కేదారనాథ స్వామి గుళ్ళో ఉంచే బయటికి రావాలి కదా సరే అక్కడి నుంచి స్వామికి దర్శనం చేసుకుని పెడదామని పెడితే అక్కడ ఒక సాధువు వాళ్ళు ఎట్లా ఆ సాధువులు అక్కడ ఉన్న వాళ్ళని మహా ఋషులు ఎట్లా ఆ పిచ్చి వాళ్ళలాగా సాధువులాగా అక్కడ ఉంటారనిపిస్తుంది వాళ్ళని చూస్తే మనం ఏమన్నా రూపాయి మనం చూసింది ఏదైనా వెయ్యాలేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనుకోవటం కూడా మహాపాపం అటువంటి అట్లా అతను కూర్చుని చక్కగా కమండలంతో నీళ్లు తీసుకుని నమ్మకం చమకం రుద్రం అన్నీ చదువుతూ అభిషేకం చేస్తున్నాడు ఆ కేదార్నాథ్ స్వామికి అమ్మో ఇట్లాంటి వాళ్ళని చూసి మనం ఏమో చూసే ముష్టి వాళ్ళేమో అనుకుని ఏదంటే అనుకుంటాం కదా ఇంత అపరాధం ఆలోచన అనుకుని ఆయన నమస్కారం చేసి ఆ కేదార్నాథ్ కుడి నమస్కారం చేసి ఆ గుళ్ళోకి నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేశారు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాం ఈ ఆ అక్కడ విశేషాలను వాడు చెప్పారు అప్పుడు సరే అనుకున్నాం అయ్యో అన్నయ్య పోయాడని బాధపడ్డాం మనం కానీ ఇంత అదృష్టంగా పోయినందుకు మనం బాధపడకూడదు అను అని మేము శాంతించండి ఎంతో పుణ్యం చేస్తే తప్ప కాశీలో పోరు అంటారు కొంతమంది కట్టుకొని అక్కడ కాశీలో పోవాలని కెమెరాలు ఉంటూ ఉంటారు తరబడి ఉంటారు వాళ్ళకి అక్కడ ప్రార్థన లేకపోతే ఏ ఏ ఆస్తు సంతకం కోసమో లేకపోతే మనవాడు పెళ్ళంటూనో ఇటు వచ్చి పుట్టి పోతూ ఉంటారు యోగం ఉండాలి అది అక్కడ మరణిస్తేనా లేదంటే ఇక్కడ మరణించిన వాళ్ళని కొంతమంది అక్కడ తీసుకెళ్తారు అలా కూడా ఉండదేమో మరి అది నా అంతా నాకు బాగా తెలుసు అంటే ఎవరు ఇక్కడ ఆస్తికలు తీసుకుపోతారు ఇక్కడ తప్పకుండా ఎందుకంటే కాశీలో వేస్తే అస్తి ఆస్తికలు అంటే అవే కరిగిపోయేవి అరిగిపోయేవి కాదు ఎన్నాళ్ళు ఆ గంగా అస్తికలు ఉంటే అన్నాళ్ళు వాళ్ళకి హేబ వాళ్ళకి మళ్ళీ పూర్ణ జన్మ ఉండదు అని ఇప్పుడు మోక్షం అంటే అదే కదా జన్మ ఉండదు అది అందుకని ఆస్తికలు అక్కడ కలిపి వస్తారు అందుకని ఇవి తీసుకెళ్ళారు మెరా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా తీసుకెళ్తారేమో అసలు వాళ్ళు కూడా అక్కడ నుంచి అవి పెడుతూ ఉంటే మనం భుజాలు రాసుకుంటూ పోతూ ఉంటాయి శవాల కాళ్ళు చేతులు అన్న అట్టా వెళ్ళిపోతూ తప్పు ఉండదు తప్పు ఉండదు వాళ్ళు రామ్ రామ్ హరే హరే రామ్ రామ్ హరే రా అనుకుంటూ జపాలు తీసుకెళ్ళిపోతున్నావు అవి కాబట్టి కాశీయా మరణాన్ ముక్తి అనే దానికి ఇది మాకు జరిగిన ప్రత్యేకమైన నిదర్శనం పుణ్యం సరే వాళ్ళకి జన్మ ఉండదుట బాబా బాబా అట్లాగే ఇప్పుడు శివుడి నమ్మకం చమకం చదువుతూ శివ గారు చెబుతారు రుద్రం చదివిన వాళ్ళంతా భద్రం అని చెప్పారు ఆయన బాబా గారు రుద్రపారాయణ చేస్తూ ఉంటారే వాళ్ళంతా భద్రం అని చెప్పారు ఒకసారి అట్లాగే మొన్న దసరాల ముందరే మా తమ్ముడు చెప్పాను కదా ఏకాదశి రుద్రాభిషేకం ఇవన్నీ చేస్తూ ఉంటాడని వాడిని హైదరాబాద్ వచ్చి మన మహాలయ అమావాస్య ముందరే ఇంకా ఎల్లుండో ఆవులు ఎల్లుండో దసరా పూజలు మొదలవుతాయి వాడు వీళ్ళు ఎక్కడ పూజలు చేయాలి బందరు ఈ హైదరాబాద్ నుంచి బందరు కారులో బయలుదేరారు కొడుకు వాడు ఇద్దరు పెడుతూ పెద్దవాడికి ఇంకా ఇంకా యువతలు ఉండగానే అక్కడ యాక్సిడెంట్ జరిగి కాలు ఆ కారు కాస్త బోర్డు పల్టీ తిరిగి సొట్టాలు సొట్టాలు అయిపోయిపోయి ఇది పుటలు పంపించారు మాకు ఆయ్ అయిపోయేటప్పటికి సరే అర్ధరాత్రి పూట అత్రి పూట కదా ట్రాఫిక్ ఎవరో బస్సులు కార్లు ఏవో వెళ్తూ ఉంటారు కదా ఎవరో చూసి ఇదేమిటి ఇదెంత చిత్తు చిత్తి అయిపోయింది ఈ కారాను ఇందులో మనుషులు ఉన్నారా ఏమైపోయారు ఏమిటని వాళ్ళు చూడటానికి వస్తే ఈ లోపలే వీళ్ళు తలుపు తీసుకుని ఇద్దరు బయటకు వచ్చిన నవ్వుతూ వాళ్ళు నాకు వానిస్తున్నారు చెప్పండి ఇప్పుడు గారు చెప్పారు బాబా చెప్పారు అంటే ఆ రుద్రంలో ఉన్న మహాత్వ్యమే అది అది ఉన్నదే ఆయన చెప్పారు ఆ రుద్రం చేసే వాళ్ళకి భద్రం వాళ్ళిద్దరూ ఆహ్వానించాట వాళ్ళు ఆశ్చర్యపోయారట కారు ఇరవై వేలకు అక్కడక్కడే అమ్మేశారు అంత సొట్ల పోయింది అది పనికిరాదని ఎందుకు పనికిరాదా అంత సట్టులు పోయిన వాళ్ళకి అంత గీరుకు పోయినంత దెబ్బ కూడా తగలకపోవటం ఏమిటి మరి చెప్పండి భగవంతుడి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కాకపోతే నిజంగా నిజంగానే ఇప్పుడు అలాంటి సాధనలు చేయటం వల్ల ఎట్లా జీవితాన్ని మన ప్రమాదాలను తప్పించుకోవచ్చు అనేది కూడా మనకు ఒక ఉదాహరణగా ఇలాంటి అందుకని చెప్పాను నేను ఇప్పుడు ఇప్పుడు అక్కడ కాయో పండో వదిలేయటము ఇలా ఇంకా కొన్ని కొన్ని విషయాలు విశేషాలు ఉంటాయి అక్కడ మరణించిన వారి బూడితతో స్వామికి అభిషేకం చేస్తారా భస్మంతో అంటూ ఉంటారు ఇవన్నీ ఏంటమ్మా అక్కడ చేస్తారో లేదో కానీ మన మహాకాళేశ్వరు అక్కడ చేస్తారు ఆ వేడి భస్మం తీసుకొచ్చి అక్కడికి వెళ్ళాం మేము చూసాం వేడి వేడి భస్మం తీసుకొచ్చేసి తగలబడుతున్న భస్మం తీసుకొచ్చి అభిషేకం చేస్తారు శివుడికి కాశీలో కూడా చేస్తారా అన్నది మరి మనకు అంత గట్టిగా చెప్పలేను మరి నచ్చింది వదిలేసి రావటం విషయం అమ్మా ఏదో ఒకటి నచ్చిన పదార్థాన్ని అక్కడ వదిలేసి రావాలని చెప్పి కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరు ఏదో ఒకటి వదులుకొని వస్తూ ఉంటారు ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వ్యామోహం వదులుకోవటానికి ఇష్టమైన పండు వదలాలంటారు కానీ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి అయిష్టమైన దాన్ని వదిలేసి వస్తూ ఆ ఇష్టమైన పండుగ ఏదో పండుగ వదిలిన్నారు కాబట్టి వదిలేసి వస్తారు వాళ్ళు అంతేగాని ఇష్టమైన అంటే తర్వాత అంటే తర్వాత వాళ్ళకి మనసు దాని మీద వ్యామోహం పొందకూడదు వ్యామోహం చెందకూడదు అందుకోసరం ఉంది మా మన కోసమే చెప్పింది అనుకో కానీ వీళ్ళందరూ ప్రతిదీ చక్కగా ఈజీగా తీసుకునే స్వభావం ఇప్పుడు వాళ్ళందరికీ ఆ ఏముందిలే ఏదో ఒక పండు ఇష్టమైంది వదిలేసినా వదిలేస్తే పోతుంది వదిలేసి వస్తారు కానివ్వండి అసలు ఉద్దేశం అది ఎందుకంటే వాళ్ళు ఒక రకమైన త్యాగం చేయటం ఇష్టమైన వస్తువులు త్యాగం చేయటం అనే ఇది ఆ ఆ ప్రక్రియ దానికి మరి సరే అది అనుకోండి అట్లా చెప్తారు ఇది కాసే విశేషాలు నాకు తెలిసినంత మటుకు ఇది కాసే విశేషం నిజంగా అంటే ఎంతో మంది చెప్తూ ఉంటారు అంటే వాళ్ళు విన్నది మీరు అన్నట్టుగా చదివింది చెప్తూ ఉంటారు కానీ స్వయంగా మీ కుటుంబంలో జరిగిన విషయం నిజంగా అసలు వింటుంటే ఒక రకంగా భయం వేస్తుంది అమ్మో ఇలా ఉంటుందా అని చెప్పి అంటే ఎంతో మంది అనుకుంటారు అక్కడికి వెళ్తే పుణ్యం అంట ఇంకా మోక్షం ఉండదంట అని చెప్పి కానీ అనుకోవడమే కానీ చూసిన వారైతే ప్రత్యక్షంగా మీరు మనకి కాకుండా అవును అవును ఇది వస్తుంది మనకి అవును అవును అదే జరిగింది సంతోషం అమ్మా చాలా ఆనందంగా ఉంది విషయాలను మీ ద్వారా విన్నందుకు ధన్యవాదాలు అమ్మా ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పాను తప్పులు పొరపాటు ఉంటే అందరూ నన్ను క్షమించుగా చూపించు కృష్ణ ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి